ఈరోజు మనం ఒక పురాతన గ్రంథాన్ని పరిశీలిస్తున్నాం. అదే మనుస్మృతి. కానీ దీన్ని కేవలం ఒక పుస్తకంగా కాకుండా ఒక వాస్తుశిల్పి గీసిన బ్లూప్రింట్ లాగా చూద్దాం. ఒక సమాజాన్ని శాశ్వతంగా తరతరాలుగా ఎలా నియంత్రణలో ఉంచవచ్చో తెలిపే ఒక పక్కా డిజైన్. మనకు అందిన సోర్సెస్ ఈ డిజైన్లోని ప్రతి నియమం సమాజంలోని కొన్ని వర్గాల వారి ఆర్థిక, సామాజిక జీవితాన్ని శాశ్వతంగా ఎలా నిర్దేశించిందో వివరిస్తున్నాయి.
మీరు వాడిన బ్లూప్రింట్ అనే పదం చాలా సరైనది. ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా రాసిన నియమాల సమాహారం కాదు. ఇది ఒక సంపూర్ణమైన వ్యవస్థ. ప్రతి నియమం వెనుక ఒక నిర్దిష్టమైన ఉద్దేశం ఉంది. సమాజంలో ఒక వర్గాన్ని పైన ఉంచి మరొక వర్గాన్ని శాశ్వతంగా కింద అణిచిపెట్టడం. ఈరోజు మనం ఆ బ్లూప్రింట్లోని భాగాలను విడదీసి అది ఎలా పనిచేసిందో విశ్లేషిద్దాం.
మన ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం కూడా అదే. మనుస్మృతి వెనుకబడిన తరగతులు మరియు ఇతర తక్కువ కులాల వారిని ఒక పద్ధతి ప్రకారం ఆర్థికంగా, సామాజికంగా ఎలా అణిచివేసిందో సోర్సెస్ ఆధారంగా లోతుగా అర్థం చేసుకోవడం. సరే, దీని లోతుల్లోకి వెళ్దాం. ఏ వ్యవస్థకైనా పునాది ఆర్థికం కదా. ఈ బ్లూప్రింట్లో ఆర్థిక నియంత్రణ ఎలా ఉంది?
ఆర్థిక నియంత్రణ అనేది ఈ వ్యవస్థలో అత్యంత కీలకమైన భాగం. మొదటి నిబంధనే చాలా స్పష్టంగా ఉంటుంది. మనుస్మృతి ప్రకారం ఒక శూద్రుడికి ఎటువంటి స్వంత ఆస్తి ఉండకూడదు.
ఉండకూడదా? అస్సలు?
అస్సలు ఉండకూడదు. అతను సంపదను సంపాదించడం అసాధ్యం కాదు, కానీ ఒకవేళ అతను ఎంత కష్టపడి సంపాదించినా అతని యజమాని ఎటువంటి కారణం చెప్పకుండానే దాన్ని స్వాధీనం చేసుకోవచ్చు.
కానీ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగిన వివక్ష కాదు. ఇది ఒక పక్కా ఆర్థిక ప్రణాళిక. ఒక వర్గాన్ని శ్రామిక శక్తిగా వాడుకుంటూనే వారు ఎప్పటికీ తమ కాళ్లమీద నిలబడకుండా చేసే ఒక డిజైన్ అన్నమాట. ఇది మనిషిలోని ఆశను, ఆశయాన్ని చంపేసే నియమం కదా?
ఖచ్చితంగా. మీ శ్రమకు ఫలితం మీకు దక్కదు అని తెలిసినప్పుడు ఇంకా కష్టపడాలనే ప్రేరణ ఎక్కడ్నుండి వస్తుంది? ఇది కేవలం పేదరికంలో ఉంచడం కాదు, వారిలో ఆత్మవిశ్వాసాన్ని, ఎదుగుబామనే ఆలోచనను కూడా మొగ్గలోనే తుంచేసే ఒక మానసిక ఆయుధం.
సరే, సొంతంగా సంపద కూడబెట్టుకోలేరు. కనీసం అవసరానికి అప్పు తీసుకునే అవకాశమైనా సమానంగా ఉండేదా? ఎందుకంటే ఆస్తి లేనప్పుడు అప్పే ఆధారమవుతుంది కదా.
ఇక్కడే ఆ బ్లూప్రింట్ యొక్క రెండవ దశ కనిపిస్తుంది. కౌటిల్యుడు అర్థశాస్త్రాన్ని ఉటంకిస్తూ మన సోర్సెస్ ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. అప్పులపై వడ్డీ రేట్లు కులాన్ని బట్టి మారేవి.
అలాగా? అంటే ఎలా?
బ్రాహ్మణుడికి సంవత్సరానికి 24%, అంటే నెలకి 2%, క్షత్రియుడికి 3%, వైశ్యుడికి 4%.
మరి శూద్రుడికి?
శూద్రుడికి అత్యధికంగా నెలకు 5% వడ్డీ విధించేవారు.
నెలకు 5%? అంటే సంవత్సరానికి 60%.
అవును, 60%.
ఇది నమ్మశక్యంగా లేదు. సమాజంలో ఆర్థికంగా ఎవరికైతే డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందో వారే దానికి అత్యధిక మూల్యం చెల్లించాలి.
ఇది ఒక రకమైన ఆర్థిక ఊబి కదా, దాని నుండి బయటపడటం దాదాపు అసాధ్యం.
అవును. అప్పు తీసుకుని బయటపడదామనుకుంటే ఆ అప్పే వారిని మరింత లోతుకు నెట్టేస్తుంది. తరతరాలుగా ఆ అప్పుల ఊబిలోనే కూరుకుపోయేవారు.
ఆస్తిపై హక్కులేదు, తీసుకున్న అప్పుపై అత్యధిక వడ్డీ. ఈ రెండింటితోనే వారిని ఆర్థికంగా పూర్తిగా బంధించారు. ఈ ఊబి నుండి బయటపడటానికి వారి దగ్గర మిగిలే కొద్దిపాటి ఆదాయంపై అయినా వారికి పూర్తి హక్కు ఉండేదా, లేక పన్నుల రూపంలో దాన్ని కూడా లాక్కునేవారా?
మినహాయింపులున్నాయి, కాని అవి అణగారిన వర్గాలకు కాదు. పన్నుల విషయంలో కూడా ఇదే అసమానత ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఉన్నత వర్గాలకు, ముఖ్యంగా బ్రాహ్మణులకు పన్నుల నుండి పూర్తిగా మినహాయింపులు ఉండేవని బౌద్ధ సాహిత్యం ఆధారంగా సోర్సెస్ చెబుతున్నాయి. భూమిలో ఎక్కువ భాగం వారి ఆధీనంలో ఉన్నప్పటికీ వారు పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు.
ఓ.
కాని సమాజంలో అట్టడుగున ఉన్న వర్గాలు మాత్రం వారికున్న కొద్దిపాటి ఆదాయం నుండే భారమైన పన్నులు చెల్లించాల్సి వచ్చేది.
అంటే సంపద సృష్టించే మార్గాలన్నీ మూసివేసి వారి వద్ద ఉన్న కొద్దిపాటి వనరులను కూడా పన్నుల రూపంలో లాగేసుకునేవారు. ఈ ఆర్థిక దాడితో పాటు వారు చేసే వృత్తులను కూడా చిన్నచూపు చూశారని కొన్ని సోర్సెస్ చెబుతున్నాయి. ఇది కేవలం సామాజిక అవమానమా, లేక దీని వెనుక కూడా ఏదైనా ఆర్థిక వ్యూహముందా?
అది కేవలం సామాజిక అవమానం కాదు, అది ఒక పక్కా ఆర్థిక వ్యూహం. ఉదాహరణకు నూనె తీయడం అంటే గానుగా లేదా చర్మకార వృత్తి వంటి వాటిని నీచ వృత్తులుగా ముద్రవేశారు. అలా చేయడం ద్వారా ఆ వృత్తులపై ఆధారపడిన కులాలను సామాజికంగా మరియు ఆర్థికంగా కింది స్థాయిలో ఉంచారు. వారు వేరే గౌరవప్రదమైన వృత్తుల్లోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారు.
అంటే వాళ్ళని తరతరాలుగా అదే వృత్తుల్లో, అదే పేదరికంలో గంధించడానికా?
ఖచ్చితంగా. వారి ఆర్థిక ఎదుగుదలను శాశ్వతంగా నిరోధించడం కోసం.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఆర్థికంగా వారిని పూర్తిగా నిర్వీర్యం చేసే ఒక సంపూర్ణ ప్రణాళిక. అయితే ఇంతటి కఠినమైన వ్యవస్థను నిలబెట్టాలంటే కేవలం ఆర్థిక నియమాలు సరిపోవు. ప్రజల ఆలోచనలను కూడా నియంత్రించాలి. జ్ఞానం విషయంలో ఆంక్షలు ఎంత తీవ్రంగా ఉండేవో మన సోర్సెస్ వివరిస్తున్నాయి.
అవును. నియంత్రణలో జ్ఞానాన్ని దూరం చేయడం అనేది అత్యంత శక్తివంతమైన ఆయుధం. శూద్రులు వేదాలను వినడం లేదా చదవడం పూర్తిగా నిషేధించబడింది. పొరపాటునెవరైనా శూద్రుడు వేదాలు వింటే వారి చెవుల్లో కరిగించిన సీసం లేదా లక్కపోయాలని, చదివితే నాలుక పోసేయాలని, వేదమంత్రాలను కంఠస్థం చేస్తే శరీరాన్ని రెండుగా చీల్చాలని మనుస్మృతిలో శిక్షలు విధించినట్లు సోర్సెస్ చెబుతున్నాయి.
ఒక్క నిమిషం. ఇది ఎంతవరకు ఆచరణలో ఉండేది? ఇది కేవలం ఒక అతిశయోక్తిగా, అంటే భయపెట్టడానికి రాసిన నియమమా, లేక నిజంగానే ఇటువంటి శిక్షలు అమలు జరిగాయని చెప్పడానికి సోర్సెస్లో ఆధారాలున్నాయా?
అది మంచి ప్రశ్న.
ఈ శిక్షలు ప్రతిరోజూ అమలు జరిగాయని చెప్పడానికి చారిత్రక ఆధారాలు లభించడం కష్టం కావచ్చు. కానీ ఒక నియమం యొక్క ఉద్దేశం కేవలం శిక్షించడం కాదు.
భయాన్ని సృష్టించడమా?
అవును, భయాన్ని సృష్టించడం. వేదం వైపు చూడాలన్నా, జ్ఞానం సంపాదించాలని ఆలోచించినా ప్రాణం పోతుందనే భయాన్ని వారి మనసుల్లో నాటడమే ఈ నియమాల అసలు ఉద్దేశం. ఇది వారిని ఆలోచించకుండా, ప్రశ్నించకుండా తమ స్థితిని అంగీకరించేలా చేసింది. జ్ఞానం లేకపోతే స్వేచ్ఛ గురించి ఆలోచనే రాదు.
భయంతో నియంత్రించడం ఒక ఎత్తు అయితే, వారి స్థితిని వారే అంగీకరించేలా చేయడం మరొక ఎత్తు. సేవ చేయడానికి జన్మించారు అనే భావనను కేవలం ఒక నియమంగా కాకుండా ఒక నమ్మకంగా, ఒక విధిగా ఎలా మార్చగలిగారు?
ఇక్కడే ఆ బ్లూప్రింట్ యొక్క మానసిక దాడి కనిపిస్తోంది. మనుస్మృతి ప్రకారం బ్రహ్మ శూద్రులను ఉన్నత వర్గాలకు, ముఖ్యంగా బ్రాహ్మణులకు సేవ చేయడానికే సృష్టించాడని, అది వారి విధి అని స్పష్టంగా చెప్పబడింది. ఒక శూద్రుడు జీతం తీసుకుని సేవ చేసినా తీసుకోకపోయినా అతను బానిసత్వంలో ఉన్నట్లే.
ఎందుకని?
ఎందుకంటే సేవ చేయడానికే అతను పుట్టాడు కాబట్టి. దీన్ని దైవ నిర్ణయంగా, ఒక పవిత్రమైన కర్తవ్యంగా ప్రచారం చేయడం ద్వారా తరతరాలుగా వారిని శారీరక బానిసత్వం కంటే ప్రమాదకరమైన మానసిక బానిసత్వంలో ఉంచగలిగారు.
ఇది చాలా భయంకరమైన ఆలోచనా విధానం. మరి ఈ నియమాలను అతిక్రమిస్తే న్యాయవ్యవస్థ ఎలా స్పందించేది? కనీసం న్యాయం ముందైనా అందరూ సమానమేనా?
లేదు, న్యాయం ముందు అందరూ సమానం కాదు అనే సూత్రం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఒకే నేరానికి ఉన్నత కులాల వారికి జరిమానా వంటి చిన్న శిక్షలు ఉంటే, శూద్రులకు మాత్రం అంగవిచ్ఛేదనం, అంటే శరీర భాగాలను కోయడం వంటి అత్యంత క్రూరమైన శిక్షలు విధించేవారు.
ఉదాహరణకి?
ఉదాహరణకు, ఒక శూద్రుడు బ్రాహ్మణుడిని కూర్చోమని చెప్పడానికి ఉపయోగించిన ఆసనాన్ని లాగితే అతని పిరుదులను కోసేయాలని మనుస్మృతి చెబుతుంది. అదే బ్రాహ్మణుడు శూద్రుడిని అవమానిస్తే చిన్న జరిమానాతో సరిపోయేది.
ఇది కేవలం శిక్ష విధించడంలా లేదు. ఇది సమాజంలో మిగతా వారికి ఒక భయంకరమైన సందేశం పంపడం లాంటిది. ఎవరైనా హద్దులు దాటితే వారి గతి ఇదే అని బహిరంగంగా హెచ్చరించడమన్నమాట.
ఖచ్చితంగా. అయితే అన్నింటికంటే దారుణమైన విషయమేమిటంటే జీవితపు విలువలో కూడా తారతమ్యం చూపించడం. ఒక సోర్స్ మనువు చెప్పినట్లుగా ఉటంకించింది. ఒక బ్రాహ్మణుడు శూద్రుడిని చంపితే అది ఒక పిల్లిని, కప్పను లేదా కాకిని చంపటంతో సమానమని. దానికి విధించే ప్రాయశ్చిత్తం కూడా చాలా తక్కువ.
అంటే ఒక మనిషి ప్రాణానికి ఒక జంతువు ప్రాణానికి తేడా లేదని స్వయంగా ఒక శాసనంలో చెప్పడమా? ఇది ఊహించడానికే భయంకరంగా ఉంది. ఇది కేవలం వివక్ష కాదు, ఒక వర్గాన్ని మనుషుల్గా కూడా గుర్తించడానికి నిరాకరించటం.
అవును, ఈ డీహ్యూమనైజేషన్ అంటే అమానవీకరణ ఈ వ్యవస్థకు పునాది. ఎప్పుడైతే ఒక వర్గాన్ని మనుషులుగా చూడరో అప్పుడు వారిపై ఎలాంటి అఘాయిత్యానికైనా పాల్పడవచ్చు. అది నేరమనిపించదు.
ఈ అమానవీకరణ కేవలం చట్టాల్లోనే కాదు, రోజువారీ జీవితంలో, సామాజిక వ్యవహారాల్లో కూడా ప్రతిబింబించి ఉంటుంది కదా?
అవును, అది బహిష్కరణ మరియు అపవిత్రత అనే రెండు రూపాల్లో కనిపించింది.
చండాలూరు వంటి వర్గాలను ఊని బయట శ్మశానాల దగ్గర నివసించాలని నియమం విధించారు. వారు పగటిపూట గ్రామాల్లోకి రావడానికి కూడా వీల్లేదు. ఇది కేవలం భౌతిక దూరాన్ని సృష్టించడమే కాదు, వారిని సమాజంలో భాగం కాదని ఒక బలమైన సందేశాన్ని పంపింది.
మనకు అందిన సోర్సెస్లో అపపాత్రులు అనే పదం పదే పదే వస్తోంది. అది చాలా నిర్దిష్టమైన పదంలా అనిపిస్తోంది. దాని వెనుక ఉన్న అర్థమేమిటి?
విషయమేంటంటే, అపపాత్రులు అంటే వారు వాడిన వస్తువులను, ముఖ్యంగా పాత్రులను ఇతరులు వాడకూడదని అర్థం. వారు అపవిత్రులని, వారి స్పర్శ కొన్నిసార్లు వారి నీడ సోకినా మైలపడినట్లేనని భావించేవారు. ఇది వారిని చూసినప్పుడల్లా, వారితో మాట్లాడినప్పుడల్లా వారిని కించపరిచే ఒక బలమైన ఆయుధం.
అంటే ఇది వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికా?
అవును, తాము నిజంగానే తక్కువ వాళ్లమనే భావనను వారిలోనే కలిగించడానికి ఉపయోగపడింది. ఇది ఒక నిరంతర మానసిక హింస.
మొత్తానికి దీని అర్థమేమిటి? ఈ బ్లూప్రింట్లోని భాగాలన్నీ కలిపి చూస్తే ఆర్థిక స్వేచ్ఛను హరించడం, జ్ఞానానికి దూరం చేయడం, న్యాయ వ్యవస్థలో అసమానత్వం, సామాజికంగా బహిష్కరించడం, ఇవన్నీ కలిపి ఇది కేవలం వివక్ష కాదు, ఒక సంపూర్ణమైన ప్రణాళికాబద్ధమైన అణచివేత వ్యవస్థ అని స్పష్టమవుతోంది. ఒక మనిషి మనిషిగా బ్రతకడానికి అవసరమైన అన్నింటినీ హరించివేసింది.
సరిగ్గా చెప్పారు. ఇది అనుకోకుండా జరిగింది కాదు. ప్రతి నియమం వెనుక ఒక నిర్దిష్టమైన ఉద్దేశం ఉంది. అది ఉన్నత వర్గాల ఆధిపత్యాన్ని శాశ్వతంగా నిలబెట్టడం.
సోర్సెస్లో చెప్పిన ఒక పోలిక నన్ను చాలా ప్రభావితం చేసింది. ఈ సామాజిక వ్యవస్థ ఒక పెద్ద భవనం లాంటిది. పై అంతస్తుల్లో ఉండేవారికి అన్ని సౌకర్యాలు, అధికారాలు, గౌరవం ఉంటాయి. కాని పునాదుల్లో ఉండేవారికి సొంత గది కూడా లేదు. పైగా వారు నిరంతరం ఆ భవనాన్ని మోస్తూ పైవారికి సేవ చేయాలి. ఆ పునాది కదిలితే భవనం కూలిపోతుందనే భయంతో దాన్నెప్పుడూ అణచిపెట్టారు.
ఆ పోలిక చాలా సరైనది. దీన్ని ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూస్తే ఈ వ్యవస్థను సమూలంగా నాశనం చేయాలని, అంటే యాన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పోరాడారు. కేవలం సంస్కరణలు సరిపోవని ఈ భవనం పునాదులనే మార్చాలని ఆయన వాదించారు. అందుకే భారత రాజ్యాంగం ద్వారా ఈ వివక్షాపూరిత నియమాలను చట్టబద్ధంగా రద్దు చేశారు.
ఆ పాత భవనాన్ని కూల్చి.
అవును, ఆ పాత భవనాన్ని కూల్చి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే కొత్త పునాదులపై ఒక నూతన సమాజాన్ని నిర్మించాలని ఆశించారు.
ఈ సోర్సెస్ ఆధారంగా మనకొక ఆలోచన మిగిలిపోతుంది. శతాబ్దాలుగా ఎంతో పకడ్బందీగా నిర్మించిన ఇటువంటి సామాజిక, ఆర్థిక నియమాలను, ఈ బ్లూప్రింట్ను కేవలం ఒక చట్టం ద్వారా రద్దు చేస్తే సరిపోతుందా? ఆ పాత భవనాన్ని చట్టం కూల్చి ఉండవచ్చు. కాని ప్రజల మనస్తత్వాలపై, సమాజంపై అది వేసిన ముద్రను పూర్తిగా చెరిపివేయడానికి ఇంకా ఏమి చెయ్యాలి?
ఇది మనం నిరంతరం ఆలోచించాల్సిన ప్రశ్న. చట్టం ఒక ఆయుధం, ఒక మార్గం. కాని అసలైన మార్పు మనసుల్లో, మన ప్రవర్తనలో రావాలి.
శతాబ్దాల నాటి గాయాలు మానడానికి, తరతరాల అంతరాల తొలగిపోవడానికి కేవలం చట్టం మాత్రమే సరిపోదు. దానికి సామూహిక సంకల్పం, నిరంతర కృషి అవసరం. ఆ పాత భవనం యొక్క నీడలు ఇంకా మన సమాజంపై పడుతూనే ఉన్నాయా లేదా అని మనం నిరంతరం ప్రశ్నించుకోవాలి. ఆ పాత బ్లూప్రింట్ యొక్క అవశేషాలు మన ఆలోచనల్లో ఎక్కడైనా మిగిలి ఉన్నాయేమో ఆత్మపరిశీలన చేసుకోవాలి.